విశ్వవిఖ్యాత ప్రకృతి చిత్రకారులు, ఆంధ్ర టర్నర్ ప్రకృతి శిల్పి శ్రీ వివి భగీరథి నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. భగీరథి ఆర్ట్ ఫౌండేషన్ ఈ ప్రసిద్ధ ప్రకృతి చిత్రకారుని జయంతి వేడుకలను రాజమహేంద్రవరంలో నిర్వహించుచున్నది. ఈ వేడుకల్లో భాగంగా వీరి ఆదర్శమైన జీవన మార్గాన్ని, ప్రకృతి చిత్రంలో గల వీరి విశేష కృషిని, సాహిత్యంలో సాగించిన సాధనను తెలియజెప్పడానికి వీరి మోనోగ్రాఫ్ను విడుదల చేయ సంకల్పించింది. ఆ పుస్తకాన్ని పరిచయం చేస్తూ భగీరథి గారిని కొన్ని వాక్యాల్లో పరిచయం చేయడం ఇప్పుడు జరుగుతున్నది. ప్రకృతి శిల్పి ఆంధ్ర టర్నర్ శ్రీ వరాహగిరి వెంకట భగీరథి గారి వివరములు. పూర్తి పేరు వరాహగిరి వెంకట భగీరథి. తల్లిదండ్రులు శ్రీ సర్రాజు పంతులు, శ్రీమతి నరసమాంబ. జననం క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఒకటి జూలై ఇరవై ఒకటి విశాఖపట్నం జిల్లా అనకాపల్లి దగ్గర మామిడిపాలెం గ్రామంలో జన్మించారు. నివాసం తండ్రి గారి స్వగ్రామం అయినటువంటి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట గ్రామం. వీరి వృత్తి జిల్లా బోర్డు మిడిల్ స్కూల్ నందు డ్రాయింగ్ మరియు డ్రిల్ టీచర్గా పనిచేసేవారు. వీరి అభిరుచి చిత్రలేఖనము, సాహిత్య వ్యాసంగము. అభిమానాంశము నీటి రంగులలో ప్రకృతి చిత్రణ. చిత్రలేఖనంలో శిక్షణ పొందడానికి Bombay Sir J J School of Arts నందు చేరారు. కానీ అనారోగ్యం కారణంగా రెండు నెలల్లోనే వెనక్కి తిరిగి వచ్చేశారు. మంచును చిత్రించటలో కడు సమర్థులుగా ప్రఖ్యాతి నొందిన వీరు ప్రకృతిలోని వివిధ మార్పులను misty morning, coming darkness, hill and passing clouds, after sunset మొదలైన చిత్రాలు వీరు ఎంతో అద్భుతంగా చిత్రించేవారు. వీరి చిత్రాలు సేకరణ. శ్రీ రాజా రాయరాయన్ బహదూర్ హైదరాబాద్ వారు వీరి కన్యాకుమారి వద్ద చంద్రోదయం, సూర్యోదయం అనే అతిపెద్ద తైలవర్ణ చిత్రాలను సేకరించారు. శ్రీ రాజా ధనరాజ్ గురూజీ హైదరాబాద్ వారు the యాండర్ రైన్ అనే చిత్రాన్ని సేకరించారు. శ్రీ నవాబ్ సాలార్జంగ్ బహదూర్ వీరి రెండు నీటి రంగుల ప్రకృతి చిత్రాలను సేకరించి ప్రదర్శనలో ఉంచారు. ఆ రెండు చిత్రాలను మనం ప్రస్తుతం వీరి జీవిత చరిత్ర పుస్తకంలో చూడవచ్చు. The Devagiri Maharani Saheba of Vizianagaram వారు వీరి నీటి రంగుల ప్రకృతి చిత్రాలు అరవై ఐదు చిత్రాలను సేకరించి తమ కోటలోనే ఒక ప్రత్యేకమైన ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేశారు. అంతేగాక వీరిని ఆ కాలంలో గజారోహణం చేయించి నగర వీధుల్లో ఊరేగించి వీరి ప్రతిభను చాటి చెప్పారు. వాల్షన్ ప్రిన్స్ ఆజాంజాహ్ బహదూర్ వీరి నీటి రంగుల ప్రకృతి చిత్రాలను, అలాగే Miss Eleanor McDougall the coming rain అనే చిత్రాన్ని, Mister H A Buller twilight on the river Godavari at Kotipalli అనే నీటి రంగుల చిత్రాన్ని, శ్రీ చుండూరు వెంకటరెడ్డి బెజవాడ వారు మాచ్ఖండ్ వద్ద దృఢ జలపాతం దృశ్యాలను సేకరించినట్లు వీరి సమాచారం కలిగిన కాగితాల్లో మనకి తెలుస్తుంది. అలాగే వీరి గురించిన ఆనాటి పత్రికలు రాసినటువంటి విషయాల్లో మహాత్మా గాంధీ, అలాగే జవహర్లాల్ నెహ్రూ గారు వీరి చిత్రకళ ప్రదర్శన ప్రారంభించారని, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వీరి చిత్రాలను చిత్రకళా ప్రదర్శనలో పరిశీలించి ప్రథమ బహుమతిగా బంగారు పతకాన్ని కేటాయించారని వీరి సమాచారం కలిగిన కాగితాల్లో మనకి తెలుస్తుంది.
నేను మాడుగుల, పాడేరు ఆ ప్రాంతాలకి ఈ మధ్య అంటే మొన్న ఫిబ్రవరి నెలలో ఇరవై మూడవ తేదీన బయలుదేరి వెళ్ళాను. నేను ఒక్కడే కాదండో వెళతా, నేను మరో ఇద్దరు స్నేహితులు, మేము ముగ్గురం కలిసి వెళ్ళాము. ఆ మా ప్రయాణాల్లో మేము చూసిన విశేషాలు, వింతలు, అనుభవించిన కష్టాలు, సుఖాలు అన్నీ కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను. అయితే నేను చెప్పేటప్పుడు ఏవో లేశలేశాలు తప్ప మొత్తం మీద ముఖ్యమైన విషయాలన్నీ చెప్తాను. అయితే ఒకటి, ఒక్కొక్కప్పుడు వెనుక సంగతి ముందు, ముందు సంగతి వెనుక చెప్తానేమో అనుకుంటున్నాను. అయితే మాత్రం ఏమి నష్టం, ఇలాంటి తేడాలకి మాత్రం మీరేమీ అనుకోవద్దు. ఈ మా ప్రయాణం ఈ పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలోనే మొన్నటి ఫిబ్రవరి నెలలో ఇరవై మూడవ తేదీ నాడు రాజమండ్రిలో ప్రారంభమైంది. నేను నా స్నేహితులు చామకూర సత్యనారాయణ గారు, దుర్గవరపు సర్వేశ్వరరావు గారు, మేము ముగ్గురం రాజమండ్రిలో తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా బయలుదేరాము అనకాపల్లికి మద్రాసు మైల్లో. మధ్యాహ్నం ఒంటి గంటన్నర అయ్యేటప్పటికి రైలు బండి దిగి అనకాపల్లిలో అన్నమో రామచంద్ర అంటూ పడ్డాము. బజార్లో ఒక మద్రాసు హోటల్లో భోజనం కోసం వాకప్ చేశాం. బాబు లేదు, అన్నం అయిపోయింది, పలహారం పుచ్చుకోండి, వెచ్చవచ్చని ఉప్మా ఉంది, పకోడీ ఉంది, ఆవడుంది, కాజా ఉంది, కాఫీ టీ అంతా ఉంది అన్నాడు హోటల్ మేనేజర్. ఇంకా అట్టే ఆలోచిస్తే లాభం లేదనుకున్నాము. వీధిలో బండిలో ఉన్న మా సామాను ఆ హోటల్లోనే ఒక మూల పెట్టాము. త్వరగా త్వరగా వెళ్ళి అక్కడే సిద్ధంగా ఉన్న బల్లలు ఆ బల్లల మీద కూర్చుని పలహారం చేశాం. కడుపులో ఏదో కాస్త పడింది కాబట్టి మెల్లిమెల్లగా ఊరు కాస్త ఈ పక్కల ఆ పక్క చూస్తే బాగుంటుందని రోడ్లమ్మట సందులమ్మట తిరగడం మొదలెట్టాం. మాడుగుల మోటారుండే చోటుకెళ్ళి అందులో సావకాశంగా కూర్చునేటప్పటికీ ఐదు గంటలు అయ్యింది. ఎక్కిన గంట గంటన్నర దాకా మా మోటారు కదలలేదు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ గుమ్మాలకి బాగా దట్టంగా కట్టిన మామిడాకుల తోరణాల్లాగా జనం మోటారుపై టాపు పట్టుకుని వేలాడుతున్నారు. లోపల కూర్చోవడానికి ఎక్కడ ప్లేస్ లేదు. అసలు జనమే కిటకిటలాడుతున్నారు. దీనికి తోడు పైన టాపు నిండా బోల్డు సామాను కూడా ఉంది. కారులో మాకెక్కడా ఊపిరి సలపడం లేదు. ఎప్పుడు బయలుదేరుతుందిరా బాబు ఈ బండి అని కూర్చున్నాము మేము. కూర్చోగా కూర్చోగా కొంతసేపటికి మా మోటారు మెల్లిగా రోకలి బండలా కదలడం ప్రారంభించింది. పైన టాపు మీద సామాన్లు దడదడలాడుతూ ఉంది. టాపు పెటపెటలాడుతూ ఉంది. ఇది కొంపదీసి నెత్తి మీద విరిగి పడుతుందా ఏమి భగవంతుడా అనుకున్నాము నిజంగా. కానీ అలాంటి ప్రమాదం ఏమీ జరగలేదు.
ఇప్పుడు మా బండి అనకాపల్లి దాటింది. పర్వతాల్లోంచి ప్రయాణం చేస్తోంది. ఈ పక్క ఆ పక్క పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద చెట్లు వెనక్కి అంటే అనకాపల్లి వైపు పరిగెడుతున్నాయి. ఇలాంటివన్నీ చూడడం అంటే మాకు చాలా సరదా. అసలు మేము ఇలాంటివన్నీ చూడడానికే, చూసి మంచి మంచి బొమ్మలు రాయడానికే ఆ ఏజెన్సీ ప్రయాణం చేశాము. మాకు ఇవన్నీ చూడడానికి, చూసి సంతోషించడానికి వీలైంది కాదు. మేము ఉండే పాడేరు గ్రామము మామూలు భూప్రదేశానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉన్న ప్రదేశంలో ఉంది. మేము మాడుగుల దాటాక ఎక్కిన పర్వతాలు ఉన్నాయే, ఆ పర్వత శిఖరాలన్నీ ఎక్కడమే కానీ మళ్ళీ దిగలేదు. ఏదో ఈ మాత్రం ఆ మాత్రం దిగడానికి లెక్కేయలేదు. అందుకే మేమున్న భూప్రదేశం అంత ఎత్తుగా ఉంది. మేమున్న భూప్రదేశం మూడు వందల మైళ్ళ విశాలం గలది. మళ్ళా ఆ మైదానం మీద అనేక పర్వత శిఖరాలు ఉన్నాయి. ఆ ప్రదేశంలోంచి చూస్తే మనం మూడు వేల అడుగుల ఎత్తుకు ఉన్నామనుకోం, మామూలు సాదా భూమి మీద ఉన్నామనే అనుకుంటాం. ఈ ప్రదేశంలో మేము వేసవికాలంలో వెళ్ళిన చలి చాలా ఎక్కువగా ఉంది. అప్పుడప్పుడు వర్షాలు కూడా కురిసేవి. వేసవికాలంలోనే వర్షాలు కురిస్తే ఇంకా వర్షాకాలంలో ఎలా ఉంటుందో వేరే చెప్పాలి. ఈ ప్రాంతంలో శీతాకాలంలోనూ వర్షాకాలంలోనూ ఇళ్లల్లోనూ పడగదుల్లోనూ నెగళ్ళు పెట్టుకుని మరీ పడుకుంటారట. అందులో ఆశ్చర్యమేముంది? వేసవికాలంలో వెళ్ళిన మాకే నెగళ్ళు ఉండాలనిపించింది. మేముండే ఈ భూప్రదేశాన్నే దక్కన్ పీఠ భూమి అంటారు. ఇక్కడుండే పర్వత శిఖరాల్లో అరకు అనే పేరు గల పర్వత శిఖరం ఒకటి ఉంది. దాని ఎత్తు ఆరు వేల ఐదు వందల యాభై అడుగులు. ఇది ఇదే ఇక్కడుండే పర్వత శిఖరాల్లో కల్లా గొప్పది. ఇంతకన్నా గొప్ప శిఖరం ఈ తూర్పు కనుమలలో లేదు. ఈ పర్వత శిఖరాలకి, ఈ లోయలకి వీటన్నిటినీ కలిపి తూర్పు కనుమలని పేరు. ఇరవై ఎనిమిదవ తేదీ నాడు మేము ఈ అరకు పర్వత శిఖరం బొమ్మ వ్రాసాము. పాడేరుకి దగ్గరగానే వంతాల అనే పర్వత శిఖరం ఉంది. ఈ పర్వత శిఖరాల్లో కల్లా మూడు పెద్ద శిఖరాలు ఉన్నాయి. ఈ వంతాల మూడవ పెద్ద శిఖరం. దీని ఎత్తు ఐదు వేల నూట ఎనభై ఆరు అడుగులు. మార్చి ఒకటో తేదీ నాడు దీని బొమ్మ రాశాము. రెండవ తేదీ నాడు కూడా ఏవో కొన్ని బొమ్మలు వ్రాసాము. పాడేరు గ్రామము ఒక కొండ మొదల్లో ఉంది. ఈ కొండే ఈ పర్వతాల్లో నాలుగో పెద్ద శిఖరం. మూడవ తేదీ నాడు మేమంతా ఈ కొండ ఎక్కడానికి బయలుదేరాం. తరువాత గంగరాజు మాడుగులు మూడు మైళ్ళ దూరంలో ఉందనగా తప్ప అంతవరకు విశేషం ఏమీ లేదు. ఈ దారిలో ఏదో పెద్ద బ్రహ్మాండమైన విశేషం ఉందన్నారు, గొప్ప అరణ్యం ఉందన్నారు. ఏమీ కనిపించదేమిటి అనుకుంటున్నాను. దారిలో గంగరాజు మాడుగుల మూడు మైళ్ళు ఉందనగా ఒక కొండ పక్క నుండి నడుస్తున్నాము. సూర్యరశ్మి మా మీద పడుతోంది. కొండలన్నీ తళతళ మెరుస్తున్నాయి. హెడ్ కానిస్టేబుల్, ఇదేనండి పెద్ద పులికి చాలా మంచి సమయం, ఆ మంచి హెచ్చరికగా ఉంటాయి. అలాంటప్పుడు దారిలో పక్క కాసి జంతువుల్ని వాటిని పట్టుకుపోతుంటాయి అన్నాడు. ఆ మాట విన్నాక మనసులో అదో విధంగా ఉంది. అలాగే ప్రయాణం చేస్తున్నాం. ఇంతలో గంగరాజు మాడుగులకు మూడు మైళ్ళ దూరంలో ఉన్న ప్రదేశానికి వచ్చాము. అక్కడ రాతి గోడలా ఉంది. అలా పేర్చారు రాళ్ళన్నీ. దానికి గుమ్మంలా ఉంది ఖాళీ ఒక చోట.
ఆ ఖాళీలో నుండి దిగుతున్నాయి మా గుర్రాలు. కొంతవరకు మా గుర్రాలు ఎక్కడ దిగుతున్నాయో తెలిసింది కాదు నాకు. ఒక నూతిలోకో గోతిలోకో దిగుతున్నాయనుకున్నాను. నిజంగా నేను మాడుగుల నుండి పాడేరు వస్తూ దారిలో ఉండే అడవులను చూశాను. మత్స్యగుండం దగ్గర సెలయేటి ప్రక్కనున్న ఎలుగుబంటి ఉండే అడవులని చూశాను. పాడేరు దగ్గరగా ఉండే కొండ మీద ఉండే పెద్ద పులులుండే అడవులను చూశాను. కానీ నా మాటను నమ్మండి, నమ్మకపోండి, ఇందులో ఎంత మాత్రమూ అసత్యం లేదు. ఇలాంటి అరణ్యం నేను ఎప్పుడూ చూడలేదు. పెద్ద పులిని చూస్తే ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఈ అడవి చూస్తే వేరే పెద్ద పులిని చూడక్కర్లేదని నేను చెప్తున్నాను. ఇన్ని మాటలు ఎందుకు? ఆ అడవిలో ఒక్కడు, ఆ కొండవాడు కాదు, మనలాంటి వాడు ఎవడైనా ఉంటే వాడికి మీది ప్రాణాలు మీదినే పోతాయి. ఒక్క రెండు ఫర్లాంగ్ దూరంలో ఉంది ఆ కీకారణ్యం. అంతే.